కొడంగల్ కొడంగల్ జేఎఫ్సిఎం కోర్టు పట్నం నరేందర్ రెడ్డి గారికి రెండు రోజుల కస్టడీ కోసం బొమ్మరాజ్పేట్ పిఎస్ వాళ్ళకి కస్టడీ కోసం అనుమతిస్తూ ఇచ్చిన పిటిషన్. ఈ పిటిషన్ ప్రకారం రెండు రోజుల కస్టడీ పూర్తయింది. ఈరోజు కస్టడీ పూర్తయిన తర్వాత మెడికల్ ఎగ్జామ్ చేసి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అంటే అక్కడ కొడంగల్ ఎస్హెచ్ఓ గారు అడిగినటువంటి ప్రశ్నలు ఏ ప్రశ్న కూడా అంటే కన్ఫెషన్ ఇంతకుముందు ఏదైతే తను నరేందర్ గారు చెప్పారో ఎలాంటి కన్ఫెషన్ నేను వాళ్ళ ముందు ఇవ్వలేదు, ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఈ టూ డేస్ కస్టడీలో అడిగిన ప్రశ్నలు ఉన్నాయో నేను ఇటుకు వచ్చే ముందు నాకు చదివి వినిపించలేదు అని క్లియర్గా జడ్జి గారికి చెప్పారు. జడ్జి గారు ఆ రికార్డును కూడా కోర్టు ఫైల్లో మెన్షన్ చేశారు. కాబట్టి ఈ కేసుకి తనకు సంబంధం లేదని రెండు రోజుల కస్టడీలో క్లియర్గా పట్నం నరేందర్ రెడ్డి గారు బొమ్మరాజ్పేట ఎస్హెచ్ఓ సమక్షంలో, కొడంగల్ ఎస్హెచ్ఓ సమక్షంలో ఇచ్చిన ఇవ్వడం జరిగింది. అంటే basing on the basing on the two days custody, ఈ కస్టడీ రిపోర్ట్ చేసుకొని తను ఎలాంటి కన్ఫెషన్ చేయలేదు, ఎలాంటి ఎలాంటి ఈ కేసుకు నాకు ఎలాంటి సంబంధం లేదని క్లియర్గా కోర్టు సమక్షంలో కూడా ఇప్పుడు జడ్జి గారి సమక్షంలో చెప్పడం జరిగింది. తను ఇచ్చినటువంటి వర్డ్స్ని కోర్టు కూడా రికార్డ్స్లో మెన్షన్ చేయడం జరిగింది.
నరేందర్ రెడ్డి గారు మరియు ఏవన్గా చేసి డెబ్బై ఒక్క మంది రైతుల మీద పెట్టినటువంటి అన్యాయం కేసు ఏదైతే ఉందో దీన్ని ఎక్కడెక్కడనో మలుపులు తిప్పడానికి మరి అధికారికంగా ప్రభుత్వం వారు చూస్తున్నారు. అది చాలా అన్యాయము. అయితే ఈరోజు నానబెట్టి నానబెట్టి కస్టడీకి తీసుకోవడం జరిగింది. నిన్న రెండు రోజులు కస్టడీకి తీసుకొని సంబంధం లేని ప్రశ్నలన్నీ ఆయనను పరిశీల ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. ఆయన ఒకటే నిజాయితీగా నిజముగా మాట్లాడడం జరిగింది. ఆయనకు తెలిసిన విషయం అవునన్నాడు, తెలియని విషయము అవుననలేదు. నైంటీ నైన్ పర్సెంట్ తెలియని విషయాలు ఆయనతోని ఇరికించే విషయాలు మాట్లాడిన వాళ్ళు ఈ ఇన్వెస్టిగేషన్లో, ఈ ఇంట్రాగేషన్లో. అవన్నీ కూడా ఇప్పుడు జడ్జి గారికి చెప్పడం జరిగింది. కనీసం నా ముందల ఏ పంచులు కూడా సంతకం చేయలేదు. నన్ను అడిగిన ప్రశ్నలు ఒక్కటి కూడా ఒకదానికొకటి కూడా నాకు ఎలాంటి సంబంధం లేని అడిగిన సార్, నేను జవాబు మాత్రం నేను ఒక్కటి కూడా చెప్పలేదు, నాకు సంబంధం లేని అడిగినారు అని చెప్పింది. రైతులందరూ కూడా ఎంతో బాధగా ఉన్నారు. ఈ కోర్టు జ్యూరిడిక్షన్ ఇరవై రోజులు వికారాబాద్ కోర్టు పెట్టుకొని, జిల్లా కోర్టు పెట్టుకొని వాళ్ళకు బెయిల్ ఇవ్వకుండా మా జ్యూరిడిక్షన్ కాదని హైదరాబాద్కు పంపిండ్రు. హైదరాబాద్ వాళ్ళేమో కోడంగల్కి వెళ్ళి ఫైల్ రావాలంటున్నారు. కోడంగల్ జడ్జి గారేమో రంగారెడ్డి మన జిల్లా జడ్జి గారు వికారాబాద్ వారు ఇన్స్ట్రక్షన్స్ వస్తేనే వస్తాయని ఈ రకంగా మొత్తం మీద ఫుట్బాల్ ఆడినట్లు ఆడుకుంటున్నారు తప్ప రైతుల జీవితాలు ఈ ఈ నేరస్తులు అసలు ఈ ఫార్మసిటీ అనేది ప్రభుత్వం విరమించుకున్నట్టు చేయడం ఏంటి, ఈ కేసులన్నీ అట్లనే ఉండడం ఏంటి, చాలా అన్యాయము. వాళ్ళు ప్రజలందరూ కూడా వాళ్ళ రైతులందరూ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మా అడ్వకేట్ల దగ్గరికి మా ఇంటికి రావడం జరుగుతుంది. వాళ్ళ బాధలు చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇక దయచేసి ఇప్పుడైనా కూడా న్యాయం న్యాయం జరిగేటట్లుగా అందరూ సహకరించాలని, ఇప్పుడు మాత్రం నరేందర్ రెడ్డి గారు నిర్దోషిగా బాజప్తా బయటికి వస్తారు. అయితే వాళ్ళు అధికార దుర్వినియోగంతో మాత్రమే బలవంతంగా పెట్టడం జరిగింది తప్ప నేరం మాత్రం అక్కడ జరిగింది లేదు. ఆయనకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా కూడా సంబంధం లేని రైతులు ఇతరుల పేర్లు అన్ని కూడా ఉన్నాయి. వాటిని అన్ని ఎంక్వైరీ చేసి అన్ని తీసేయాలి. ఈ ఫార్మసిటీ ఎత్తేసినట్టుగానే ఈ కేసులు కూడా ఎత్తేయాలని ప్రభుత్వం వారిని కోరుతూ, మరి అందరు కూడా గ్రహించాలి, ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఇది ఇది తప్పుడు కేసు అని గ్రహించి మేము చేసినాం కదా, మేము ఇజ్జత్ కా సవాల్ అని చెప్పేసి వాళ్ళు ప్రిస్టేజ్ గా ఫీల్ అయ్యి కేసును ఉంచడానికి చూస్తున్నారు. ఎవరికి చెప్పకుండా మేము వికారాబాద్ లోనే ఉన్నాము. ఆయన కోసం అలాట్ చేసిన అడ్వకేట్లను కూడా చెప్పకుండా పది గంటలకని మాకు టైం చెప్పి ఎనిమిది గంటలకే తీసుకొని రావడం జరిగింది. మేమందరం చాలా పరిశాన్ అయినాము. అక్కడ ఎక్కడ పోయిండు, ఎక్కడ తీసుకుపోయారో మాకు అర్థం కాని పరిస్థితులలో కొడంగల్కి తీసుకుపోతారు కదా అని మేము వచ్చేసరికి ఇక్కడ ఉన్నారు. ఇది ఇది చాలా అన్యాయము. పోలీసు వారు కూడా చాలా అంటే చాలా ఈ సహకరించని పని చేస్తున్నారు. మరి దీనికి కారకులు ఎవరో ప్రజలు, మేధావులు, ప్రభుత్వము అందరూ గుర్తించే వాళ్ళు ఉన్నారు. ఎన్హెచ్ఆర్సి ఢిల్లీలో ఉన్న సంస్థలకు అన్నిటి కూడా అన్యాయం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఎవ్వరు కూడా పొరపాటున మా మీద అధికారికంగా వీళ్ళ మీద రుద్దదలుచుకున్నారో వాళ్లకు ప్రభుత్వం ఖచ్చితంగా కూడా వాళ్ళు శిక్షార్హులవుతారు. ఇది మాత్రం ఎలాంటి నేరము అంగీకరించినట్టుగా కాకుండా నిర్దోషిగా తప్పకుండా బయటకు వస్తారని తెలియజేస్తూ లేదు. నెక్స్ట్ థర్టీన్త్ వరకు ఉన్నది.
బెయిల్ బెయిల్ సంబంధించి ఏమైనా బెయిల్ సంబంధించి ఏమైనా
బెయిల్కు సంబంధించిన ప్రాసెస్ అందరి రైతుల అన్ని కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఇక్కడి నుంచి క్లియరెన్స్ ఈ ఫైల్ పంపలేరు వీళ్ళు. వికారాబాద్ ఇట్లా చూపిస్తారు, హైదరాబాద్ అక్కడ చూపిస్తారు, ఇట్లా చెప్పినాం కదా.
మన న్యాయం నరేంద్ర సార్ బెయిల్ ఇస్తారా?
ఇంకా తెలియదండి, వస్తుంది ఇది.
ఈరోజు ఒక ఒక విషయం ఏంటంటే,
కానీ సంతకాలు చేసేటప్పుడు పంచులే కానీ ఎవరి కానీ న్యాయవాది లేకుండానే ఎవరికి తెలియకుండా ఇక్కడ తీసుకొచ్చిండ్రు. ఆ మాట జడ్జి గారికి చెప్పినాము. చాలా జడ్జి గారు మంచి సానుకూలంగా స్పందించి అదే వర్డ్స్ ఇక్కడ ఆయన ఏం చెప్పిండ్రో అదే రాపించడం జరిగింది. ముందు కోర్టుకు పోతే తప్పకుండా ఈ ఈ విషయంలో కూడా న్యాయమే జరుగుతుందని తెలియజేస్తుంది.
ఈరోజు కుట్రపూరితంగా కేసు పెట్టినటువంటి విషయాన్ని అందరూ కూడా మొత్తం భారతదేశం అంతా కూడా గమనించింది. అన్యాయంగా గిరిజనులు, దళితులు, బీసీల మీద కేసులు అక్రమంగా పెట్టినటువంటి కేసులు, హత్యాయత్నం కేసులు, బెయిల్ రానటువంటి చాలా ఘోరమైనటువంటి కేసులు పెట్టి రైతులని ఇబ్బందులు పెట్టే విధంగా బెయిల్ రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. అయినప్పటికీ ఆ న్యాయవాదులుగా బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. తప్పకుండా ఇప్పటి వరకే వచ్చేది. కానీ ఏదైతే వికారాబాద్ కోర్టులో ఇరవై రెండు రోజుల తర్వాత జ్యూరిడిక్షన్ లేదని చెప్పేసి నాంపల్లి ప్రత్యేక న్యాయస్థానానికి దాన్ని బదిలీ చేయడం జరిగింది. తప్పకుండా అందరు కూడా ధైర్యంగా ఉండాలి. ఇది ఒక న్యాయ పోరాటం, రైతులు చేసినటువంటి పోరాటం. తప్పకుండా ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా కానీ ప్రజలు విజయం సాధిస్తారు, రైతులు విజయం సాధిస్తారు. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడదు. ఎందుకంటే చాలా మంది మీద ఇంకా ఇప్పుడు ఫస్ట్ నలభై ఆరు మంది మీద పెట్టిండ్రు, తర్వాత దాన్ని డెబ్బై ఒకటి పెంచిర్రు. ఇంకా కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి గారి తమ్ముడు సోదరుడు తిరుపతి రెడ్డి గారి ప్రమేయంతో ఇంకా కూడా చాలా మంది మీద కేసులు పెడుతున్నారని చాలా మంది ఫోన్లు చేసి మా పేరుందా మా పేరుందా అని చెప్పేసి భయపడుతున్నటువంటి పరిస్థితి. ఆ ఉన్నటువంటి ఆ ఫార్మా విలేజ్లలో ఏదైతే ఉన్నాయో ఐదు విలేజ్ల గ్రామాలకు సంబంధించిన వాళ్ళ ప్రజలందరూ కూడా ఎవరు మగవాళ్ళు ఎవరు కూడా ఊర్లలో పోనటువంటి పరిస్థితి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి ఆ రోజు మద్దతుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఏదో రకంగా ఇరికించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇదన్నీ కూడా విరమించుకోవాలి. పోలీస్ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే న్యాయంగా మీరు చట్టప్రకారంగా నడుచుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.